నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. కన్యారాశి. ఈ రాశి వారికి కుబేర యోగంలో ఎలాంటి ప్రభావం చూపిస్తోంది అంటే కనుక కొత్త కొత్త ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగంలో ప్రమోషన్స్, ఆకస్మిక ధన ప్రాప్తి, ఆ మీ యజమానులు మిమ్మల్ని విదేశాలకు పంపించడము, మీరు ఏ రంగంలోనైనా టెంపరీగా పనిచేసే వాళ్ళకి పర్మనెంట్ అవడంతో పాటు ప్యాకేజీ పెరగడము, ఏరియర్స్ ఆగిపోయినవి తిరిగి వచ్చే అవకాశము, దీంతో పాటుగా ఆ మీకు ఇంక్రిమెంట్లు పడాలి అని అనుకున్నప్పుడు అలాంటి సంస్థలు ఏవైనా ఉంటే కనుక వాటిలో మీరు ఉంటే ఎన్నాళ్ళకి ఇంక్రిమెంట్స్ రావట్లేదు అని అనుకున్న వాళ్ళకి మీరు ఊహించని స్థాయిలో ఇంక్రిమెంట్స్ పడే అవకాశము కనబడుతోంది. వ్యాపారాల్లో కొత్త ఒప్పందాలు వస్తాయి, తీసుకునే ప్రయత్నం చేయండి. వ్యాపారస్తులకి, వాణిజ్యవేత్తలకి, వర్తకులకు, పారిశ్రామిక రంగంలో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఈ సమయం చాలా అద్భుతంగా ఉంది. వినియోగించుకునే ప్రయత్నం చేసుకోండి. మిత్రులతో సహాయం అంటే మిత్రుల యొక్క సహాయంతో మీరు మరిన్ని అవకాశాలు పొందే ఇది కనపడుతోంది. అంటే మీ యొక్క స్నేహితులు మీకు ఈ సమయంలో హెల్ప్ చేయడము, లేదా అంటే మీకు సమయానికి ఆదుకోవడము, ఇలాంటివి జరిగే అవకాశము ఈ సమయంలో గోచరిస్తోంది. ఇది మీకు చెప్పదగిన పరిహారము లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క ఆలయ దర్శనంతో పాటు పూజను కూడా చేసుకోండి. గోదానం కనుక చేయగలిగిన స్తోమత ఉన్నవాళ్ళు ఈ సమయంలో గోదానం చేసుకుంటే అత్యంత విశేషమైన ఫలితాన్ని పొందే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన మంత్రము ఓం శ్రీ లక్ష్మీ నారసింహాయ నమః అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు తక్కువ కాకుండా జపించుకోండి. నూట ఎనిమిది సార్లు అయిపోగానే ఏ వీలు వెంబడి మీరు ఏ పని చేసుకుంటున్నా ఆ మంత్రాన్ని కనుక జపించుకున్నట్టయితే మీకు తెలియకుండా గ్రహదోషాలు కానీ, నరదృష్టి కానీ, ప్రయోగ దోషాలు కానీ ఉండి ఉంటే కనుక నరసింహస్వామి వారి యొక్క స్తోత్రం వల్ల శత్రువులు నశించిపోతారు. దీనితో పాటు గ్రహపీడలు కానీ, ఆ మీ నరదృష్టి కానీ మీకు తెలియకుండా ఎవరైనా ప్రయోగాలు చేసి ఉంటే కనుక అవి కూడా తొలగిపోయి తిరిగి వారికి వెళ్ళిపోయే అవకాశం కనబడుతోంది. తప్పనిసరిగా నరసింహస్వామిని పూజించండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచార రీత్యా కుబేర యోగం యొక్క ఫలితాలు, పరిహారాలు, జపాలు, మంత్రాలు. నమస్తే. మనకి ఆ మన జ్యో ఖగోళంలోనూ మన జ్యోతిష శాస్త్రంలోనూ ప్రతి వ్యక్తికి ఆ కొన్ని కొన్ని యోగాలు సంప్రాప్తమవుతాయి. ఈ యోగాల్లో రాజయోగము, మహారాజయోగము, లక్ష్మీ యోగము, ఇలాగా కుబేర యోగము, ఇట్లా చాలా చాలా యోగాలు ఉంటూ వస్తూ ఉంటాయి. అయితే మనం నిత్యకృత్యంలో కూడా అనుకుంటూ ఉంటాం, ఆ మనకు ఆ యోగం ఉందో లేదో అని మీరు ఆ మాట వినే ఉంటారు. అయితే ఆ యోగం ఉండాలన్నా యోగ యోగం ఉండాలి. అంటే ఏ యోగం మనకి ఉండాలన్నా ఆ యోగం ఉంటేనే మనకి ఆ యోగం కలిగే అవకాశం కనబడుతుంది. అయితే ఇప్పుడు మనం ప్రస్తావించుకునే విషయము కుబేర యోగము. అందరికీ ఆశ్చర్యం కలిగించవచ్చు. కుబేర యోగం ఏంటి? ఆ మహాలక్ష్మి యోగము విన్నాము, లక్ష్మీనారాయణ రాజయోగం విన్నాము, మహారాజయోగం విన్నాము, ఆ గజ గజయోగం విన్నాము, ఇట్లాగా రకరకాల యోగాలు విన్నాము. ఈ కుబేర యోగము అంటే ఏంటంటే, ఆ కుబేర యోగం అనేది మన జాతకంలో, అంటే ప్రతి వ్యక్తి యొక్క జాతకంలో శుభయోగము. ఈ యోగం కావాలని ప్రతి ఒక్కళ్ళు అనుకుంటారు. లక్ష్మీ యోగము, కుబేర యోగము ఎవరికి వద్దు చెప్పండి. అయితే ఈ యోగం ఉండాలన్నా కానీ రాసిపెట్టి ఉండాలి. గత జన్మలో వాళ్ళు మంచి కర్మలను చేసుకున్నట్టయితేనే తప్ప ఈ యోగము అందరికీ వచ్చేది కాదు. అయితే అది కర్మరీత్యా. అయితే మన వ్యక్తిగత జాతకంలో ఏ స్థానంలో ఈ యోగం మనకు కనబడుతుంది అనే అంశాన్ని నేను చాలా వివరంగా చెప్తాను. కొన్ వీలైతే రాసుకునే ప్రయత్నం చేయండి, లేదు అంటే ఒకటికి రెండు సార్లు చూసే ప్రయత్నం తప్పనిసరిగా చేయండి. అయితే ఈ వ్యక్తులు, కుబేర యోగం కలిగిన వ్యక్తులు ఆర్థికంగా చాలా విశేషంగా ఉంటారు. మీరు మన నిత్యకృత్యంలో కూడా మనం చాలా మంది వింటాం, వాళ్ళు కుబేరులు రా అనుకుంటూ ఉంటారు, ఆయనకేమి మహారాజు కుబేరుడు అని అంటారు కదా. అంటే అంతటి ధనంతో సౌఖ్యంతో ఉంటూ ఉంటారన్నమాట. అయితే ఈ ఆ ఎలాగ మనం వాళ్ళని ఐడెంటిఫై చేయొచ్చు అంటే కనుక, వారికి ధనం ఉంటుంది, సంపద ఉంటుంది, భోగభాగ్యాలు, రాజయోగము అంటే ఆ లీడర్గా ఉండడము, పదవుల్లో ఉండడము, ఇలాంటివన్నీ పొందే అవకాశం కనబడుతుంది. అయితే ఆ ఎలాగ ఎలాగ మనం గుర్తు చెం గుర్తించుకోవాలి వాళ్ళని అంటే, మనకి నిత్య జీవితంలో తెలిసిపోతూ ఉంటారు. వాళ్ళకేం కుబేర్లు, వాళ్ళకేం మహారాజులు అంటూ ఉంటాం అనమాట. అయితే అవి ఎందులో కనబడతాయి మనకి అంటే కనుక, ఆ శ్రీమంతత అంటే పుట్టుకతోనే శ్రీమంతులుగా పుట్టడము, తర్వాత వ్యాపారాల్లో విజయం రావడము, ఆకస్మిక ధనప్రాప్తి రావడము, లక్కీ డ్రాల్లో కానీ లాటరీల్లో కానీ అందరికీ రానిది వాళ్ళకి మాత్రమే పదే పదే తగులుతూ ఉంటుంది. అంటే వాళ్ళకి కుబేర యోగం ఎక్కువగా ఉన్నట్టు అనమాట. కొంతమందికి ఎక్కువగా గౌరవం, రెస్పెక్ట్, ఎక్కడికి వెళ్ళినా సరే అతి సామాన్యంగా వెళ్ళినా వాళ్ళని గుర్తించడము, వాళ్ళకి గౌరవం జరగడము జరుగుతుంటుంది. అంటే వాళ్ళకి కుబేర యోగం ఉన్నట్టు అనమాట. ఇలాంటివన్నీ మనకి ఎలా తెలుస్తాయి అంటే చూస్తే తెలుస్తుంది. కానీ మనకి మనం తెలుసుకోవాలి అంటే కనుక మన జాతకంలో ఏ ఏ స్థానాలు బలంగా ఉంటే మనకి కుబేర యోగం ఉంటుంది అనే అంశాన్ని మీకు సవివరంగా తెలియచేస్తాను. అయితే కుబేర యోగం ఏర్పడే పరిస్థితులు ఎలా ఉంటాయంటే, మొదటగా లగ్నాధిపతి ధనాధిపతి బలంగా ఉంటే కనుక కుబేర యోగం ఉంటుంది. బలంగా అంటే ఎలా అంటే, లగ్నం బలంగా ఉండడమే, లగ్నాధిపతి శుభస్థానంలో ఉండడము. అంటే ప్రతి ఒక్క లగ్నానికి ఒక అధిపతి ఉంటాడు. ఆ లగ్నంలో ఏ గ్రహం ఉందో ఆ గ్రహము శుభస్థానంలో ఉండాలి. నీచ స్థానంలో ఉంటే ఎంత లగ్నం బాగున్నా కానీ నీచయోగం ఉంటుందే తప్ప ఆ బలం అనేది రాదు. దీంతో ఇంకొకటి ఏంటంటే, ధనాధిపతి బలంగా ఉండి లాభభావము లేదా అంటే లాభస్థానము లేదా ధనస్థానము కూడా అనుకూలంగా ఉండాలి. అంటే ప్రతి వ్యక్తి జాతకంలో లగ్నంలో ఎవరున్నారు, వాళ్ళు లాభస్థానంలో ఉన్నారా, దానితో పాటుగా ఇంకొక పాయింట్ ధనస్థానము. అంటే మనకి పన్నెండు స్థానాల్లో లాభస్థానము ధనస్థానము ఉంటుంది. ఈ స్థానాల్లో ఎవరు ఉన్నారు, వాళ్ళు బలంగా ఉన్నారా లేదా ఆ నీచ స్థానంలో ఉన్నారా, లేదు అంటే ఇంకొక పాపగ్రహంతో కలిసి ఉన్నారా అనేది వ్యక్తిగత జాతకం కనుక పరిశీలన చేసుకుంటే మనకి కుబేర యోగం ఉందా లేదా అనేది తెలిసిపోతుంది. దాంతో పాటు రెండో పాయింట్ ఏంటంటే, దర్భను పట్టుకున్నా అది బంగారం అయ్యేటట్టుగా ఉంటుంది. దానితో పాటు వ్యాపారంలో వృద్ధి, పెట్టుబడుల్లో అధిక లాభాలు, సంపద పెరిగి రాజయోగ స్థాయికి వెళ్ళడము అంటే అపర కుబేరుడు అవ్వడము జరుగుతుంది. శ్రేయస్సు, ఖ్యాతి, అధికమైన భోగభాగ్యాలు కలుగుతాయి. అయితే ఈ కుబేర యోగాన్ని బలంగా మార్చాలి అని అంటే కనుక, అంటే ప్రతి జాతకంలో కూడా కుబేర యోగం ఉందా లేదా అని పరిశీలన చేసుకోవడము, దాన్ని మరి బలపరుచుకోవాలి కదా, ఉన్నది కానీ దాన్ని మరింత బలంగా చూసుకోవాలి అని అనుకుంటే కనుక దానికి కొన్ని పరిహారాలు తప్పనిసరిగా చెప్తాను. మీ యొక్క జాతకంలో కుబేర యోగం ఉందా లేదా అనేది పరిశీలన చేయించుకున్నప్పుడు, వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకున్నప్పుడు ఈ అంశాలను దృష్టిలో పెట్టుకోండి. కుబేర పూజ, కుబేర యంత్రాన్ని జపం చెయ్యడము, ఈ రెండు తప్పనిసరిగా చేసుకోండి. దానికి ఒక మంత్రం చెప్తాను, విని రాసుకునే ప్రయత్నం చేయండి. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః అనే ఈ మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు తప్పనిసరిగా చదువుకోండి. తరువాత ఇది ఎప్పుడు చదువుతారు అంటే ప్రతిరోజు చదువుకోండి. లేదు మాకు కుదరదు అనుకున్నప్పుడు ప్రతి శుక్రవారము కానీ లేదా పౌర్ణమి రోజు కానీ, మనకి ఇప్పుడు గ్రహణం వస్తోంది, ఆ గ్రహణ సమయాల్లో ఇందాక నేను చెప్పినట్టు మీరు నూట ఎనిమిది సార్లు చదివితే లక్ష ఎనిమిది సార్లు ఫలితం వస్తుంది. కాబట్టి ఆ సమయంలో ఈ జపం చేసుకోండి. తరువాత రెండవ పాయింట్, ధన వృద్ధి కోసము లక్ష్మీ కుబేర సహిత పూజ చేయించుకోండి. అది ఎలా అంటే ప్రతి శుక్రవారము లేదా పౌర్ణమి రోజున లక్ష్మీ అమ్మవారితో కూడినటువంటి కుబేరుణ్ణి పూజించాలి. తరువాత ఎలా పూజించాలి అంటే కనుక సువర్ణ నాణ్యాలు, కుబేర యంత్రాన్ని పూజా స్థలంలో ఉంచండి.